హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. చూడు శకుంతల, దయచేసి నా మాట విను. రుద్ర భానును ఎందుకు చంపుతాడు? ఏదో తప్పు వల్లే కదా, పొరపాటున భాను పడ్డాడేమో, కాస్త ఆలోచించు అని అంటుండగా ఇంతలో రుద్ర టెన్షన్ పడుతూ భాను దగ్గరికి వచ్చి, భాను ఎలా ఉన్నావు? బాగున్నావు కదా? నీకేం కాలేదు కదా? నీకు రక్షణగా నేనున్నాను. నీకేదైనా జరిగితే ముందు నాకు జరిగిన తర్వాత నీ దగ్గరికి వెళ్ళాలి. సారు, మీరు నా కోసం ఇంత భద్రత తీసుకుంటున్నారు, చాలా thanks సార్లు. అయినా సారు, నన్నెందుకు చంపాలనుకుంటున్నారు? అయినా నేను వాళ్ళకేం అన్యాయం చేశాను? నా దగ్గర కూడా డబ్బు లేదు కదా. చూడు భాను, నువ్వు నా ఇంట్లో ఉన్నావు కదా, నా శత్రువులు కూడా నీకు పగయ్యారు, అందుకే నిన్ను చంపాలని చూస్తున్నారు. అందుకే నీకు ప్రతిసారి చెప్తున్నాను నువ్వు బయటికి వెళ్ళొద్దని. నా మాట వినకుండా దొంగచాటుగా వెళ్ళాలని చూస్తున్నావు. చూసావు కదా ఇప్పుడు పరిస్థితి ఏం జరిగిందో. సారు ఏమనుకోకండి, నన్ను రక్షించడానికి మీరున్నారు కదా, అయినా నాకెందుకు భయం? అంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండొద్దని చెప్తున్నాను. నీ జాగ్రత్తలు నీకు ఉండాలని నీకు తెలీదా? నీకు ప్రమాదం అని తెలిసి కూడా ఎందుకు బయటికి వెళ్తున్నావు? ఇంకోసారి నా మాట కాదని బయటికి వెళ్ళావో ఇక నువ్వు బయటనే ఉండు, అర్థమైందా? అలాగే సార్లు, మీ మాట కాదని ఇంకోసారి నేను బయటికి వెళ్ళను. ఇదంతా విజయేంద్ర చూసి, చూసావా శకుంతల, భానుతో కోపంగా మాట్లాడుతున్నాడు, ఆ తర్వాత తన ప్రేమను కూడా వ్యక్తం చేస్తున్నాడు. అంటే తనని కోపంతో ప్రేమతో దగ్గరికి తీసుకుంటున్నాడు అని అనేసరికి శకుంతల మౌనంగా వెళ్ళిపోతుంది. ఇదంతా వీరు చూసి కోపంతో, అసలు అక్కడ ఆ అమ్మాయిని కిడ్నాప్ చేయించాను కదా, మరి వీడు ఇక్కడికి ఎలా వచ్చాడు? అక్కడ ఆ అమ్మాయిని ఎలా కాపాడాడు? అసలు వీడు రోబోనా లేకపోతే మనిషా? కొంపతీసి వీడు కాకుండా వేరే వాళ్ళని పంపించి ఆ పసిపాపను కాపాడించాడా? రే రుద్రగా, నువ్వు అక్కడికి వెళ్ళలేదని నాకు బాగా తెలిసిపోయిందిరా. అయినా ఈ గంగకు ప్రమాదం ఉందని వీడికి ఎలా తెలుసు? ఏదో జరుగుతుంది, ఎలాగైనా తెలుసుకోవాలి. ఇంతలో ఇషిక వచ్చి, ఏంటి బ్రో మళ్ళీ నీ ప్లాన్ కూడా ఫ్లాప్ అయిపోయింది కదా, ఏదో చేద్దామనుకుంటావు, చివరికి ఏదీ కాదు. ఇషిక ఇషిక ప్రతిసారి విసిగించకు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఏంటి బ్రో అంత కోపగించుకుంటున్నావు? కాస్త మెదడు పెట్టి ఆలోచించు. ఇలా రౌడీలను పెట్టించి చంపించాల్సిన అవసరం లేదు. మన చేతులకు మట్టంటకుండా ప్రాబ్లంని సాల్వ్ చేయొచ్చు. ఏంటి శిఖ ఏం మాట్లాడుతున్నావు? నేను చెప్పే ప్లాన్ జాగ్రత్తగా విను బ్రో. ఆ సూపర్ మార్కెట్లో నూనెకు బదులుగా పెట్రోల్ ఉందని రుద్రబావకు తెలిసిపోయింది. సీసీ ఫుటేజ్లో ఆ దొంగ దొరకలేదు కాబట్టి మనం బ్రతికిపోయాం. అసలు నువ్వేం చెప్తున్నావో అర్థం కావట్లేదు శిఖ. అయ్యో బ్రో, కాస్త ఆలోచించు. గంగని సూపర్ మార్కెట్ని సర్వనాశనం చేయాలని ప్లాన్తో ఆయిల్ ప్యాకెట్లను మార్చేసిందని రుద్రబావకి తెలిస్తే? అసలు నువ్వేమంటున్నావో అర్థం కావట్లేదు ఇషిక.
అయ్యో బ్రో, ఆయిల్ ప్యాకెట్లను చేంజ్ చేసేది గంగే అని మనం నిరూపించచ్చు. ఎలా ఇషిక? నేనొక ప్లాన్ చెప్తాను, జాగ్రత్తగా విను. ఆయిల్ ప్యాకెట్లను ఎవరు చేంజ్ చేశారు అని రుద్రబావ ఆలోచిస్తారు. ఇక మీరు ఆట మొదలు పెట్టండి. పాపం గంగ బ్యాగులో ఆ పెట్రోల్ ఆయిల్ ప్యాకెట్స్ పెట్టేసేయ్. ఆ తర్వాత నువ్వు పోలీస్ వాళ్ళకి ఫోన్ చేసి జరిగిన విషయం మొత్తం చెప్పు. ఇక నువ్వు పోలీస్ వాళ్ళతో ఎలా హ్యాండిల్ చేస్తావో నాకు బాగా తెలుసు బ్రో. ఇక ఆ తర్వాత పోలీస్ వాళ్ళు సూపర్ మార్కెట్కి వస్తారు. సూపర్ మార్కెట్లో పనిచేస్తున్న వర్కర్స్ బ్యాగులన్నీ చెక్ చేస్తాడు. ఇంకా ఏముంది బ్రో, గంగ బ్యాగులో ఆ పెట్రోల్ ఆయిల్ ప్యాకెట్స్ దొరుకుతాయి. ఇదంతా చేస్తుంది గంగ అని రుద్రకి తెలిసిపోతుంది. ఇంకేముంది, ఆ గంగను మెడపట్టి బయటికి గెంటేస్తాడు. మంచి ప్లానే శౌషిక, మన చేతికి మట్టంటకుండా మన ప్రాబ్లంని సాల్వ్ చేయొచ్చు బ్రో. ఇక రుద్ర సూపర్ మార్కెట్కి వెళ్ళగానే ఇంతలో పోలీసులు రావడంతో, సార్ సార్ మన సూపర్ మార్కెట్లోకి పోలీసులు వచ్చారు. అయినా వాళ్ళెందుకు వచ్చారు? ఏమో సార్, నాకు కూడా తెలీదు, పదండి వెళ్దాం. సూపర్ మార్కెట్లో నూనెకు బదులుగా కల్తీ నూనె వచ్చిందని నాకు తెలిసింది. మీ అందరు స్టాఫ్ ఉన్నారు కదా, వాళ్ళని కాస్త చెక్ చేయాలి. కానిస్టేబుల్ వాళ్ళ బ్యాగ్స్ని చెక్ చేయండి. ఇక కానిస్టేబుల్స్ అందరి బ్యాగులను చెక్ చేస్తుండగా ఇంతలో గంగ బ్యాగులో ఇక కల్తీ నూనె ప్యాకెట్ని చూసి, సార్ ఈ అమ్మాయి బ్యాగులో కల్తీ నూనె ప్యాకెట్స్ దొరికాయి. ఇది చూసి గంగ టెన్షన్ పడుతూ, అయ్యో సార్, అయినా నిన్న బ్యాగులో కల్తీ నూనె ప్యాకెట్స్ ఎందుకు పెట్టుకుంటాను? ఈ సూపర్ మార్కెట్ ఎప్పుడు బాగుండాలని నేను కోరుకుంటాను. సారు, నా మీద మీరు ఏ అభాండం వేయకండి. నేను అయినా నా బ్యాగులో కల్తీ నూనె ప్యాకెట్స్ ఎందుకు పెట్టుకుంటాను? ఇటు ఏమో వీరేంద్ర కోపంతో, ఏంటి గంగా, నువ్వు మంచిదానివి అనుకున్నాను, కానీ నువ్వు బ్యాగులో కల్తీ నూనె ప్యాకెట్స్ ఎందుకు పెట్టుకున్నావు? అంటే సూపర్ మార్కెట్ని దెబ్బతీయాలని నీకు ఆలోచన వచ్చిందా? నీ వెనకాల ఎవరున్నారు, ఎవరు నడిపిస్తున్నారు? నిజం చెప్పు గంగా. ఏంటి వీరు సార్ అలా మాట్లాడుతున్నారు? నన్ను మీరు ఎప్పటి నుంచో చూస్తున్నారు, నేనేంటో నా గుణమేంటో మీకు తెలీదా సారు? చూడు గంగా, ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో కూడా తెలియట్లేదు. మంచివారు కూడా ప్రేమగా ఆప్యాయతగా మాట్లాడతారు. మరి నువ్వు కూడా ప్రేమతో మా అందరినీ లొంగ తీసుకున్నావు. అలా అని సూపర్ మార్కెట్ని నాశనం చేయాలని చూస్తున్నావా? మీకు దండం పెడతా సారు, అలాంటి మాటలు మాట్లాడకండి. ఇక గంగ ఏడుస్తూ, రుద్ర సార్ మీరైనా నా మాట వినండి. ఆ బ్యాగులో కల్తీ నూనె ప్యాకెట్స్ ఎలా వచ్చాయో నాకు తెలీదు. ఇక రుద్ర ఆలోచిస్తూ, గంగా నువ్వు ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు. ఎవరో నిన్ను కావాలని ఇరికిస్తున్నారని కూడా తెలుసు.
అయినా నీ మీద ఎందుకు ఇంత కక్ష ఉంది? వినాయకుడిని పెట్టినప్పుడు కూడా నిన్ను చంపాలని చూశారు. ఇప్పుడేమో నీ బ్యాగులో కల్తీ నూనె ప్యాకెట్స్ పెట్టారు. ఇప్పుడు అర్థమైంది గంగా, నిన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలని ఇదంతా ప్లాన్ చేస్తున్నారు. నువ్వేం టెన్షన్ పడకు గంగా, నువ్వు ఎలాంటి దానో నాకు బాగా తెలుసు. ఇది విని వీరేంద్ర కోపంతో, ఇదేంటి నా ప్లాన్ వర్కౌట్ అవుతుందనుకున్నాను, కానీ నాకే దెబ్బ కొట్టాడేంటి? అంటే ఈ గంగ దొంగతనం చేయలేదని రుద్ర నమ్ముతున్నాడా? వీని దెబ్బ కొట్టాలని సర్వ ప్రయత్నాలు చేస్తున్నాను, కానీ చివరకు నన్నే దెబ్బ కొట్టాడు. అసలు ఏ శక్తి వీళ్ళిద్దరినీ కాపాడుతుంది? ఎందుకు ఏ ఆటంకాన్ని సృష్టించినా మళ్ళీ నాకే తిరిగి ఆ ఆటంకం వస్తుంది? ఇక రుద్ర వెంటనే పోలీసుతో మాట్లాడుతూ, సార్ ఎవరో కావాలని మా వర్కర్ బ్యాగులో ఇలా కల్తీ నూనెను పెట్టారు. మీకు ఒకటి చూపెడతాను చూడండి సార్. సీసీ ఫుటేజ్లో ఒక అబ్బాయి నైట్ పూట వచ్చాడు, కల్తీ నూనె ప్యాకెట్స్ని మార్చాడు. ఇప్పుడేమో మా వర్కర్స్ల మీద నింద పడాలని చూస్తున్నాడు. అంటే వీడు ఎక్కడూ లేదు సార్, మన కళ్ళ ముంగట్నే ఉన్నాడు, కానీ మనకు తెలియకుండా మనల్ని చూస్తున్నాడు. ఇక రుద్ర గట్టిగా అరుస్తూ, రే నిన్ను ఎక్కడున్నా వదిలిపెట్టనురా, నువ్వు నా కళ్ళ ముంగట ఉన్నావని కూడా తెలుసు. నేను నీకు తెలియకపోవచ్చు, నువ్వు నాకు తెలియకపోవచ్చు. ఏదో ఒక రోజు నీ మొహాన్ని నేను తప్పకుండా చూస్తాను, నీ మీద ప్రతీకారాన్ని తీర్చుకుంటాను. ఇదంతా వీరేంద్ర విని భయంతో, ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు? అయినా ఇక్కడ ఎవరుంటారు? అయినా నిన్ను చంపాల్సిన అవసరం ఎవరికి ఏముంది బావా? ఏమో తెలియదు వీరేంద్ర, ముందు ముందు తెలుస్తుంది కదా. ఇది విని వీరేంద్ర టెన్షన్ పడిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.